అందరికీ నమస్కారం అండి. కేతుగ్రహ సంచారం తులారాశి వారికి అదృష్టం. మీ సమయం మొదలయ్యింది. జరిగేది తెలుసుకోవాలి మీరు. ఈ రాశి వారు చాలా కష్టపడుతూ తమ కుటుంబం కోసం తమ జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తూ తమ ఆనందాలు చంపుకుంటూ చాలా కష్టపడుతూ జీవితంలో ఒక మంచి స్థాయి వస్తుందా లేదా అంటూ ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ఈ రాశి వారికి శివయ్య అనుగ్రహం ద్వారా కేతుగ్రహ సంచారం తులారాశిలో జరగబోతుంది. ఈ కేతుగ్రహ సంచారం వల్ల కొన్ని రాశుల వారికి చెడు జరుగుతుంది. అలాగే కొన్ని రాశుల వారికి అదృష్ట గడియలు వస్తాయి. ఇప్పుడు ఈ రాశిలోకి ఈ గ్రహ ప్రభావం రావడం వల్ల చాలా అదృష్టం కలగబోతుంది. పట్టిందల్లా బంగారం కావడం, విపరీతమైన ధన లాభం కలగడం, ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి జాతకులకు చాలా చాలా మంచి జరగబోతుంది. మానసికంగా ఏ బాధ ఉన్నా పోగొట్టుకోబోతున్నారు. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో సంప్రదించండి.